రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు 73, 74 రాజ్యాంగ సవరణ చేసి 5 సంవత్సరాల విధికి ఎన్నికలు జరపాలని చెప్పి రాజ్యాంగంలో పొందుపరిచారు. అందులో కేంద్ర ప్రభుత్వం గ్రాంట్స్ కానీ అన్నీ కానీ నేరుగా గ్రామ పంచాయతీలకు చెందాలి. మహాత్మా గాంధీ కూడా గ్రామాలు పట్టుకొమ్మలన్నాడు. అందుకనే గ్రామానికి ఈ అభివృద్ధి పనులు గ్రామాల్లో జరగాలంటే నిధులు నేరుగా పోవాలని చెప్పి చెప్పారు. అది ఇప్పటివరకు అమలు కావట్లేదు. ఒక కేరళ రాష్ట్రంలో అమలు అవుతుంది. రెండో పాయింట్ ఏమో, ఇప్పుడు ఎన్నికలకు సంబంధించి 2 సంవత్సరాలు అవుతుంది, ప్రజాప్రతినిధులు లేరు, ప్రత్యేక అధికారులు, స్పెషల్ ఆఫీసర్ పరిపాలన సాగుతా ఉంది. ఇది ప్రజాస్వామ్యం ఒప్పుకోదు. రెండోది ఏమో, ఇప్పుడు ఎన్నికలు జరపడానికి ప్రభుత్వం 42% అంటే కులగణన చేపట్టి 42% బీసీ రిజర్వ్ చేస్తే దానిపైన కోర్టు కేసు మాత్రం కేసులు ఇప్పుడు ఒకవైపున వాదోపవాదాలు నిన్న జరిగినాయి, ఇవాళ జరిగినాయి. ఇవాళనేమో షెడ్యూల్ విడుదలై ఇప్పుడు నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ అయింది. ఒక రకంగా ఉత్కంఠ సాగుతుంది. అసలు హైకోర్టు ఏం తీర్పు చెప్తుంది, ఏమవుతుంది అనేటువంటిది కూడా సందేహాలు, అనుమానాలు చాలామంది రేకెత్తినటువంటి పరిస్థితులు కనపడుతుంది. అందుకని ఏదైనప్పటికీ కూడా ఎన్నికలు సజావుగా నడపాలని ప్రజలు కోరుకుంటున్నారు, ప్రజాప్రతినిధి ఉండాలని ప్రత్యేకంగా ఆశపడుతున్నారు. ఇప్పటికే దాదాపు కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ స్థానిక సంస్థలకు రావాల్సినటువంటి 3000 కోట్ల సబ్సిడీ ఆగిపోయింది. ఇలాంటివన్నీ కూడా రావాలని కోరుకుంటున్నాం. తర్వాత రెండవదేమో, ఈ కేంద్ర ప్రభుత్వం కూడా కులగణన చేపడితే బాగుండేది. వాళ్ళు చేపట్టినందువల్ల అసలు చాలా మార్పులు జరిగినాయి ఈ సామాజిక అంశాల విషయంలో. అందుకనే ఈ కులగణన చేపట్టడం ద్వారా ఎవరు ఎంత పర్సెంట్ తేలిపోతుంది. తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి అంశాలు కూడా వాళ్ళకి న్యాయబద్ధంగా రాజ్యాంగం పొందుపరిచినటువంటి రిజర్వేషన్స్ అవన్నీ కూడా అమలుపరచడం వీలైతుంది. అది కేంద్ర ప్రభుత్వం తక్షణం చేపట్టాలని సిపిఐ డిమాండ్ చేస్తుంది. మోడీ ప్రభుత్వం మౌనంగా ఉండడం అన్యాయం అని చెప్పి తెలియపరుస్తుంది. రెండో వైపున ఆపరేషన్ కగార్ పేరుతో నక్సలైట్లను, మావోయిస్టులను అంతం చేద్దామని పంతం కట్టి రేపు మార్చి ఆఖరిలో నేను మొత్తం ఏకం చేద్దామని అమిత్ షా ప్రగల్భాలు పలుకుతున్నాడు. మోడీ దానికి పూర్తి సంపూర్ణ మద్దతు పలుకుతున్నాడు. మావోయిస్టులేమో మేము చర్చలకు సిద్ధము, లేదా మేము మాట్లాడుకుంటాం, మేము ఆయుధాలు కింద పెడతాం, మీరు కూడా ఆయుధాలు పెట్టుకున్నా కూడా ఎలాంటి స్పందన లేదంటే ఒక నేరపూరితంగానే కేంద్ర హోంశాఖ మంత్రి ఈ మట్టు పెట్టడానికి మావోయిస్టులు మట్టు పెట్టే కుట్ర చేస్తున్న పరిస్థితి. సరే, మొత్తం కమ్యూనిజాన్ని అంతం చేస్తానని కూడా కుట్రలు చేస్తారు. ఆర్ఎస్ఎస్ భావజాలంతో వాళ్ళు చేస్తున్నటువంటి కుట్రలను మరి వామపక్ష ప్రగతిశీల ప్రజాస్వామ్య శక్తులను కూడా తిప్పికొట్టాల్సిన అవసరం చెప్పి సిపిఐ పిలుపునిస్తున్నది. అందుకనే న్యాయ వ్యవస్థను కూడా నిర్వీర్యం చేసే ప్రయత్నాలు కానీ, లేకుంటే బ్యూరోక్రసీ యంత్రాంగాన్ని నిర్వీర్యం చేసే ప్రయత్నాలు కానీ, లేకుంటే ఈ మీడియా పైన కూడా కార్పొరేట్ మీడియా తీసుకొచ్చి పెత్తనం చేసే విషయాలు కానీ, ఇలాంటి అంశాలపైన కలిసి వచ్చే రాజకీయ పార్టీలు కలిసి ఉద్యమం పోరాటం చేయాలని మేము సిపిఐ పార్టీ కంకణం కట్టుకుని ముందుకు సాగుతున్నాం. కేంద్రం మాత్రం తక్షణమే కులగణన చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ ఎన్నికలు మాత్రం సజావుగా జరిగితే మంచిదని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని, ఇప్పుడు ప్రభుత్వం ఏమో ఎట్లనే చేసి చేయాలనే దానిలో ఉన్నది. మేము 42% తెచ్చినాము, బీసీలకు పెద్ద న్యాయం చేస్తున్నాం, పెద్దపీట వేస్తున్నాం కాబట్టి చేయాలి, ఎన్నికలు జరగాలి. ఈ కొంతమంది, చాలామంది ఎన్నికలు జరగాలనే కోరుకుంటున్నారు. కాకపోతే ఏ పర్సెంట్ అనే కాడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎందుకు మరి ఎస్సీలు పెరగలేదా సంఖ్య అంటాడు, కానీ ఎస్సీలు పెరగలేదా మరి ఆ శాతం కూడా కట్టాలని రకరకాల వ్యాఖ్యలు వస్తున్నాయి. కాబట్టి ఏదైనప్పటికీ కూడా మరి ఎన్నికలు ఇప్పటికే ఆలస్యమైనాయి కాబట్టి నష్టం అవుతుంది. కేంద్రం నుంచి రావాల్సిన 3000 కోట్లు రాలేదు, ఇలాంటి ఆగిపోయింది కాబట్టి చేయాలి, చేపట్టాలని డిమాండ్ చేస్తున్నాం.